నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ ప్రతిష్టాత్మకంగా గ్రామ సభలు నిర్వహిస్తోంది. మరోవైపు అర్హులైనటువంటి అందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డు, ఇట్లా సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు చేరువ దిశగా, మరోవైపు వాళ్ళకు సంబంధించినటువంటి అభ్యర్థనలు స్వీకరించే దిశగా గ్రామ సభలు నిర్వహిస్తుంది. ఈ క్రమంలో బీఆర్ఎస్ పార్టీ అందులో కూడా కుట్ర రాజకీయాన్ని తెరలేపింది. మరోవైపు Congress పార్టీ ప్రభుత్వం చేస్తున్నటువంటి గొప్ప బృహత్తర కార్యక్రమం పైన కూడా ఇవాళ బురద జల్లే ఒక నీచ సంస్కృతికి బీఆర్ఎస్ తెరదీసింది. సో అసలు ఈ నేపథ్యంలో రేషన్ కార్డ్స్ గత పదేళ్లుగా బీఆర్ఎస్ పార్టీ ఇవ్వనప్పటికీ కూడా Congress పార్టీ ఇచ్చేందుకు ముందుకెళ్తున్నటువంటి సందర్భంగా అసలు బీఆర్ఎస్ పార్టీ రాజకీయాలు ఎట్లా చూడాలో మాట్లాడదాం. మనతో పాటు రాజకీయ విశ్లేషకులు జకీర్ గారు జాయిన్ అవుతారు. సార్ నమస్తే. సార్, ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి గ్రామ సభల్ని కూడా బీఆర్ఎస్ రాజకీయం చేస్తుంది.
నమస్తే.
మరోవైపు రేషన్ కార్డులు Congress పార్టీ ఇస్తామని చెప్తున్నప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీ మేము ఇచ్చామంటున్నారు. అసలు ఈ రేషన్ కార్డు గ్రామ సభల రాజకీయం ఏంటి అసలు?
ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి ఉన్న ఒకటే ఒక్క ఆప్షన్ ఏంటంటే ఏదో రకంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని డ్యామేజ్ చేయాలి, రేవంత్ రెడ్డిని అప్రతిష్ట పాలు చేయాలి, రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ప్రజల్లో పలచం చేయాలి, ప్రజల్లో రేవంత్ రెడ్డి పట్ల, ముఖ్యమంత్రి పట్ల వ్యతిరేకత తీసుకురావాలి, అవసరమైతే తిరుగుబాటు చేసేలా చేయాలి.
క్రియేట్ చేయాలి.
ఇది బీఆర్ఎస్ స్కీమ్, అంటే ఓవరాల్గా స్కీమ్. సో ఆ స్కీమ్ ప్రకారమే బీఆర్ఎస్ పార్టీ పనిచేస్తున్నట్టుగా మనకు ఈ రేషన్ కార్డుల వ్యవహారము, ఇందిరమ్మ ఇళ్ళు అండ్ ఆత్మీయ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కావచ్చు, రైతు భరోసా కావచ్చు వగైరా. ఇప్పుడు ఒక నాలుగు స్కీమ్స్ని వాళ్ళు ఈ ట్వంటీ సిక్స్ నుంచి ప్రవేశపెట్టబోతున్నారు.
తీసుకెళ్తున్నారు.
ఎవరి మన రేవంత్ రెడ్డి ప్రభుత్వం. సో ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇవన్నీ పనులు చేస్తే మరి క్రెడిట్ మొత్తం ఆ పార్టీకి పోయే అవకాశం ఉంది. అండ్ మోర్ ఓవర్ మీరు ఒక్కసారి చూడండి, రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్స్ అసెంబ్లీ ఎలక్షన్స్లో రూరల్ బెల్ట్ అంతా కూడా Congress వైపు షిఫ్ట్ అయ్యింది.
వచ్చింది. అవును
ఓకే, బీఆర్ఎస్కు సీట్లు రాలేదు, అరకొర అక్కడక్కడ వచ్చినట్టున్నాయి తప్ప రాలేదు.
అవును.
వాళ్ళకి ఎక్కువ వచ్చినంత హైదరాబాద్ సిటీ, రంగారెడ్డి ఈ సిటీ.
రూరల్ మొత్తం Congress ర్యాలీ అయింది.
ఓకే ఓకే ఇప్పుడు రూరల్లో ఈ రకమైన పరిస్థితి ఒకవేళ నిజంగానే ఇది సక్సెస్ అయితే, ఈ నాలుగు స్కీమ్స్ సక్సెస్ అయితే, ఒకటేమిటి, భూమి లేని రైతు కూలీలకు ఇందిరమ్మ రైతు భరోసా ఆత్మీయ భరోసా పథకం కింద ఏడాదికి పన్నెండు వేలు కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, లేకుంటే రేషన్ కార్డ్స్ కావచ్చు. సరే, బీఆర్ఎస్ హయాంలో కూడా రేషన్ కార్డులు ఇవ్వలేదా అంటే ఇచ్చామని వాళ్ళు చెప్తున్నారు.
అవును.
బహుశా ఎక్కడైనా ఇస్తే ఇచ్చి ఉండొచ్చు అరకొర తప్ప, ఇట్లా ఇట్లా ఒక ఒక డ్రైవ్ లాగా చేసి నిజంగా అర్హులైన వాళ్ళు ఎవరు అని ఐడెంటిఫై చేసి, that to be ఎక్కడో కూర్చొని, I mean ఇప్పుడు ప్రగతి భవన్ ఉండిందండి అంతకుముందు, మనం గడి భవన్ అంటున్నాం, గడిల భవన్.
ఇంత మెగా డ్రైవ్ అయితే అయ్యి ఉండదు. అవును.
ఆ భవన్లో వాళ్ళు కూర్చొని KCR, కేటీఆర్ అండ్ ఇంకా కొంతమంది కూర్చొని కొన్ని డిసిషన్స్ తీసేసుకొని రేపటి నుంచి అమలు అవుతాయి అని చెప్పిన వాళ్ళే తప్ప, గ్రామ సభలు పెట్టి నిజంగానే ఎవరు దేనికి అర్హులు అని మరి అటువంటి కార్యక్రమాలు నిర్వహించిన దాఖలాలు నాకైతే తెలియదు.
అవును.
ఓకే, ఇప్పుడు చాలా డెమోక్రటైజేషన్ అంటారు దీన్ని, అంటే ప్రజాస్వామికీకరణ అంటాం. ఏది రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని మనం ఎక్కడ మెచ్చుకోవాలంటే ఫస్ట్ పాయింట్ ఈ ఫ్యూడల్ సంబంధించిన ఒక లక్షణాల నుంచి బయటపడేసి గవర్నమెంట్ని దీన్ని డెమోక్రటైజేషన్ చేస్తున్నాడు ఆయన. అంటే ప్రజాస్వామికీకరణ అంటాం. ఇప్పుడు గ్రామ సభలు పెట్టడం అంటే ఏమిటి? గ్రామంలో ఉన్న మేబీ ఐదు వందల మంది కావచ్చు, వెయ్యి మంది కావచ్చు, అందరూ హాజరవుతారు. అయిన తర్వాత దానికి సంబంధించిన మెకానిజం అఫీషియల్స్ కావచ్చు, లోకల్ ఉన్న లీడర్స్ కావచ్చు, ఏంటమ్మా ఎవరికి ఏం కావాలి మీరు అప్లై చేయండి, దానికి ఏదో ఫార్మ్స్ ఉన్నాయి. సో ఎవరు అర్హులు ఎవరు అర్హులు కాదు అనేది ఎక్కడ తెలుస్తుంది మీకు? గ్రామ సభలోనే తెలిసే అవకాశం ఉంటుంది. సో అట్లాగే పెన్షన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా గ్రామ సభలు పెట్టి నిర్వహించి, అంటే ఆ గ్రామ ప్రజల అభిప్రాయం మేరకు నిర్ణయాలు తీసుకోవడం అనేది నేను అనేది డెమోక్రటైజేషన్ అంటే.
కానీ ఇది ఉద్దేశం ఇది ఉన్నప్పటికీ కూడా బీఆర్ఎస్ పార్టీ చేస్తుంది ఏంటంటే, ఇది ఆల్రెడీ ప్రజాపాలనకు సంబంధించి అప్లికేషన్లు ముందే తీసుకున్నారు, ఇవాళ అనౌన్స్ చేయడానికి సంవత్సర కాలం అయిపోయింది, ఈ సంవత్సర కాలంలో ఏం చేయలేదు. సో ఇదంతా కూడా కేవలం సర్పంచ్ ఎన్నికల కోసమే ఈ గ్రామ సభలు అనేది వాళ్ళు తెర మీద తీసుకొస్తున్నటువంటి ఒక ఆరోపణ.
అవునండి రాజేష్, ఇప్పుడు నేను ఏమంటున్నానంటే ఇప్పుడు లోకల్ బాడీస్ ఎలక్షన్స్ కోసం చేస్తున్నారా లేకుంటే ఇంకొక రాజకీయ ప్రయోజనం కోసం వీళ్ళు చేస్తున్నారా అనేది కాదు. Congress ప్రభుత్వం కూడా ఇదేమి పైనుంచి ఊడిపడ్డ ఇది కాదు, వేరే గ్రహం కాదు ఇది, ఇది ఒక శాటిలైట్ కాదు, ఇది ఏలియన్స్ కాదు. ఏది రేవంత్ రెడ్డిను మంత్రులు అయితే ఏలియన్స్ కారు వీళ్ళు. కనుక వీళ్ళు వన్ ఇయర్ అయినా పదమూడు నెలలైనా కూడా వీళ్ళు ఏంటంటే ఒక స్పెషల్ డ్రైవ్ చేసి ప్రజల నుంచి ఒపీనియన్స్ కలెక్ట్ చేసి వాళ్ళలో ఎవరు ఎలిజిబుల్ అనే అది చేయడానికి ఈ కసరత్తు అంతా జరుగుతుంది. దీన్ని మీరు అవహేళన అవహేళన చేస్తూ, లేకపోతే దీన్ని గేలి చేస్తూ, రకరకాలుగా ట్రోల్ చేస్తూ, కామెంట్ చేస్తూ, ఇది ఎప్పుడో చెప్పారు, ఎప్పుడో అయిపోయింది, మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఏమిటి కాదండి. ఇక్కడ ఒకటి మనం అర్థం చేసుకోవాల్సి అంటే రేషన్ కార్డులకు సంబంధించి కానీ, లేకుంటే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి కానీ, మరొక స్కీమ్ సంబంధించి కానీ, అది ఒక కట్ ఆఫ్ డేట్ పెట్టి ఆ కట్ ఆఫ్ డేట్ క్లోజ్ కాదండి. ఇది ఎగ్జామ్ కాదు.
అవును అవును ఇది నిరంతర నిరంతర ప్రక్రియ.
ఓకే, ఎగ్జామ్ అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఎగ్జామ్ అంటే దీనికి సంబంధించిన ఫీజు కట్టడానికి ఈ ఫలానా తేదీలోగా కట్టాలి అని ఉంటుంది, ఫలానా తేదీ నాడు ఎగ్జామ్ అని ఉంటుంది.
అవును అవును
దీనికి ఎందుకు ఉంటుంది? ఇది నిరంతర ప్రక్రియ అండి. Whether it is ration cards or whatever any schemes, ఏ స్కీమ్కైనా కూడా ఫర్ ఎగ్జాంపుల్ దీంట్లో ఈ గ్రామ సభల్లో రాలేదండి, ఎవరైతే అర్హులు ఉన్నారో అర్హుల్లో పది మందిలో ఒక ఇద్దరు ముగ్గురికి రాలేదు అనుకుందాం, వాళ్లకు రాకుండా పోయే అవకాశం లేదు. నెక్స్ట్ వాళ్ళు నెక్స్ట్ ఫేజ్లో I mean concern ఎంఆర్ఓకి అప్లై చేసుకోవచ్చు, లేకుంటే కన్సర్న్ అథారిటీస్ ఎవరైతే ఉంటే వాళ్ళకి అప్లై చేసుకోవచ్చు. వాళ్ళు నిజంగానే ఎలిజిబుల్ అయితే వాళ్ళకి రేషన్ కార్డ్స్ వస్తాయి. నేను అనే పాయింట్ ఏంటంటే ఇది నిరంతర ప్రక్రియ అనేది అందుకే చెప్తున్నాను. రేషన్ కార్డులైనా మరొక స్కీమ్ అయినా కూడా ఎప్పటికప్పుడు వాళ్ళు ఎప్పుడైనా సరే అప్లై చేసుకోవచ్చు, ఎప్పుడైనా సరే వాళ్ళు పొందే అవకాశం ఉంటుంది. ఆ మేరకు గవర్నమెంట్ కూడా అట్లా ప్రొవైడ్ చేస్తుంది.
ఉమ్.
అంతేగాని సంవత్సరం క్రితం వాళ్ళు చెప్పారు, అప్పుడే రేషన్ కార్డు తీసుకున్నారు కానీ ఇవ్వలేదు, ఇప్పుడు మొదలుపెట్టారు అంటే అప్పుడు బహుశా అనుకున్న ప్లాన్ వేరే ఉండొచ్చు గవర్నమెంట్ది.
ఉమ్.
ఇప్పుడు ఏంటంటే గ్రామ సభలు పెట్టడం ద్వారా ఈ రకంగా ప్రజల్లో ఏ రకమైన అలజడి వస్తుంది, ప్రభుత్వం పట్ల ప్రజల్లో ఉన్న అభిప్రాయం ఏంటి తెలుసుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది గ్రామ సభలు.
అవును, ఫీడ్బ్యాక్ చాలా ఇంపార్టెంట్.
అంటే వీళ్ళు ఏం చేస్తున్నారు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మీడియా కానీ, బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియా కానీ, లేకుంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సుపారీ మీడియా కానీ, వీళ్ళు చేసే పని అంతా ఏంటి, తెల్లారు లేస్తే అసలు గ్రామ సభల్లో ప్రజలు పెద్ద ఎత్తున తిరగబడుతున్నారు, ప్రజలు తిరుగుబాటు చేస్తున్నారు.
అవును. సో ఇప్పుడు ఈ తిరుగుబాటు కల్పితమా లేకుంటే నిజమా సార్?
ఈ తిరుగుబాటు అనేది కొన్ని చోట్ల మేబీ అది ఫ్యాక్టే ఉండొచ్చండి, నేను కాదనట్లేదు. కొన్ని సందర్భాల్లో ఏంటంటే కొన్ని చోట్ల కొంతమందికి ఆల్రెడీ ఫర్ ఎగ్జాంపుల్ ఒకడు ఒకరికి ఒక జెన్యున్గా ఆల్రెడీ ఉంది అనుకుందాం, ఉంది అనుకుందాం, మళ్ళీ వాళ్ళు ఇంకా దేనికో అప్లై చేశారు అనుకుందాం.
ఒక సమస్య ఉండి ఉండొచ్చు.
సో గవర్నమెంట్ నామ్స్ ప్రకారం వాళ్ళకు వచ్చే పరిస్థితి లేదనుకుందాం. అటువంటి చోట కొంత ఘర్షణ జరిగే అవకాశం ఉండొచ్చు, కొంత వాళ్ళు దాన్ని వాదన దిగవచ్చు, ఇవన్నీ జరిగి ఉండొచ్చు.
వా వాదనకు దిగొచ్చు.
అక్కడ ఏం జరుగుతుంది ఇప్పుడు అంటే నేను చెప్తా ఎగ్జాంపుల్. నేను ఇప్పుడు వస్తూ వస్తూ యూట్యూబ్ చూస్తూ వస్తున్నాను. దాంట్లో ఈ లగచర్లలో ఎప్పుడైతే ఇండస్ట్రియల్ పార్క్ పెట్టాలని, లేకుంటే అక్కడ ఒక ఫార్మాసిటీ అని పెట్టాలని ఏదైతే ప్రతిపాదన వచ్చినప్పుడు భూసేకరణకు సంబంధించి జిల్లా కలెక్టర్ వాళ్ళంతా వెళ్ళినప్పుడు జరిగిన గొడవలు వగైరా ఏవైతే ఉన్నాయో ఆ సమయంలో అంతకు ముందు కూడా ఈ బీఆర్ఎస్ అనుకూల మీడియా అనండి, బీఆర్ఎస్ అనుకూల యూట్యూబ్ ఛానల్స్ కానీ వీళ్ళకి సంబంధించిన రిపోర్టర్స్ వెళ్ళి ఇప్పుడు గ్రామ సభలు కూడా వెళ్తున్నారు. వాళ్ళు వాళ్ళు వెళ్ళి మైక్ పెట్టేసి అంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళు ఎవరో ఐడెంటిఫై చేసి వాళ్ళ వాళ్ళ తీసుకొచ్చి వాళ్ళ మీద పెట్టేసి మైక్ పెట్టేసి వాళ్ళ నుంచి ఒక ఒపీనియన్ ఏదో రాబట్టి ఏ రేవంత్ రెడ్డి గవర్నమెంట్ పని అయిపోయింది అనో, లేదా రేవంత్ రెడ్డి ఏం చేస్తలేడనో ఏదో ఒకటి చెప్పించి దీన్ని ట్రోల్ చేయడం, మళ్ళీ దీన్ని పెద్ద ఎత్తున ప్రచారం చేయడం.
అవును, వాళ్ళని తీసుకొని పంప్ చేస్తారు.
ఇది నేను చూశాను నేను యూట్యూబ్లో. నేను చూసిన ఛానల్స్ ఏంటంటే ఈ అవన్నీ కూడా బీఆర్ఎస్ ప్రాయోజిత అంటాం కదా, స్పాన్సర్డ్ ఛానల్స్ ఇవన్నీ. సో బీఆర్ఎస్ స్పాన్సర్డ్ ఛానల్స్ అయినా, బీఆర్ఎస్ ఆధారిత మీడియా అన్నా ఇంకొకటి అన్నా కూడా వాళ్ళు ఏం చెప్పినా అల్టిమేట్గా ప్రజల తీర్పు ముఖ్యం.
అనుకూల మీడియా.
అంటే గ్రామ సభ జరుగుతుందండి.
అవును.
ఆ గ్రామ సభల్లో ప్రజలు వాళ్ళు ఎంతమంది దేనికి అప్లై చేసుకున్నారు, ఎవరు దేనికి అర్హులు, మరి ఎవరికి రేషన్ కార్డు ఇవ్వాలి, ఎవరికి ఇందిరమ్మ ఇల్లు పథకం ఇవ్వాలి? ఇప్పుడు రైట్ డబుల్ బెడ్రూమ్ అనే స్కీమ్ పెట్టారు.
కానీ ఇక్కడ జరుగుతున్నటువంటి గ్రామ సభలో జరుగుతున్నటువంటి ఒకే ఒక మనిషి మాట్లాడితే అది కేసు టు కేసు చూడాలి, కానీ మొత్తం అన్నింటినీ ఒకే ఘాటిని కట్టి కూడా చూడాల్సిన అవసరం లేదు కదా.
మా పని అదేనండి, బీఆర్ఎస్ పార్టీ పని ఏమనుకుంటారు మీరు? మా పని అది. మా పని ఏంటంటే ఉదయం లేచిన దగ్గర నుంచి రేవంత్ రెడ్డిని ఎట్లా తిట్టాలి, లేకుంటే ఈ గవర్నమెంట్ నాశనం ఎట్లా చేయాలి, ఈ గవర్నమెంట్ అసలు ఏది పని చేయట్లేదు అంటే గవర్నమెంట్ ఫంక్షనింగే లేదు. అంటే గవర్నమెంట్ ఫంక్షనింగ్ లేకపోతే గ్రామ సభలు ఎట్లా జరుగుతాయి, గ్రామ సభలలో ప్రజలు ఎట్లా పార్టిసిపేట్ చేస్తారు? మీరు ఏనాడైనా ఇట్లాంటి పనులు చేశారా? ఒకటి సార్, ఇప్పుడు రైతు బంధు స్కీమ్ తీసుకోండి, లేదు మీరు ఇంకేదైనా స్కీమ్స్ తీసుకోండి, బీఆర్ఎస్ హయాంలో జరిగినాయి, అమల్లో అమల్లో జరిగినాయి, దేని గురించైనా వాళ్ళు పీపుల్ ఒపీనియన్ తీసుకుని అమలు చేశారా?
అసలు ఇప్పటిదాకా అసలు ఆ కన్సల్టేషన్స్ లేవు కదా.
లేదు కదా. అసలు ఎక్కడిదండి? ఇప్పుడు నేను ఇంతకుముందే చెప్పా, ప్రగతి భవన్లో వాళ్ళు ఒక ఒక డిసిషన్ తీసుకుంటే అది పాలసీ డిసిషన్. KCR ఒక ఆలోచన వచ్చిందంటే అదొక విధాన నిర్ణయం అంతే, అది అమలు జరగాల్సింది మరుసటి రోజు. దానికి మళ్ళీ తల దానికి ఇట్లా కాదు అట్లా అని చెప్పి సలహా ఇచ్చేవాళ్ళు ఉండరు. ఆ రకంగా ఇంకేం జరగదు. ఇప్పుడు గ్రామ సభల విషయంలో కూడా కే Congress ప్రభుత్వాన్ని ఎట్లా డీమోరలైజ్ చేయాలి, ఎట్లా దాన్ని చేయాలి? గ్రామ సభల్లో ప్రజలు ప్రభుత్వంపై తిరుగుబాటు చేస్తున్నారు. అప్పుడే తిరుగుబాటు అంటే చాలా పెద్ద పదం అండి.
అవును అవును
తిరుగుబాటు చేస్తున్నారని వాళ్ళ పత్రికల్లో రాసేస్తున్నారు, వాళ్ళ మీడియాలో భయంకరంగా రాస్తున్నారు, తిరుగుబాటు చేస్తున్నారు, ఎక్కడికక్కడ నిలదీస్తున్నారు, ఎక్కడికక్కడ నిలదీస్తున్నారు, ఎక్కడికక్కడ అసలు చాలా బీభత్సంగా ఉంది పరిస్థితి అని చెప్పడానికి బీఆర్ఎస్ నానా తంటాలు పడుతోంది.
తిరగబడుతున్నారు.
ఇప్పుడు పబ్లిక్, ఇప్పుడు నేను మీరు ఇంతకుముందు ఒక క్వశ్చన్ అడిగారు, ఇది లోకల్ బాడీస్ ఎన్నికల ప్రయోజనం కోసమే అని. ఎస్, కావచ్చు. ఎందుకు కాకూడదు అంటే మీరు రైతు బంధు లాంటి స్కీము ఇంకొక స్కీము అమలు చేసి మీరు ఓట్లు రాబట్టుకోవడానికి ఓటు ఓటు బంధు వగైరా అటువంటి స్కీమ్స్ మీరు అమలు చేయొచ్చు ఓట్లు రాబట్టుకోవడానికి. బట్ లోకల్ బాడీస్ ఫిబ్రవరి ఆ ప్రాంతంలో రాబోతున్నాయి. సో ఈలోగా ఇవన్నీ జరగాల్సి ఉంది. ఫైనాన్షియల్గా ముందు రాష్ట్రం గాడిన పడాల్సి ఉంది. దీనికి సంబంధించిన ఎఫర్ట్స్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పెడుతున్నారు. అట్ the same time ఇప్పుడు ప్రజలకు నిత్యావసరమైన విషయాలు ఇవన్నీ, ఏది రేషన్ కార్డు లాంటివి కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు లాంటివి కావచ్చు, ఇటువంటి ఇటువంటి
అవును, చాలా మంది ఉపయోగ ఉపయోగపడేది, ప్రజలకు ఉపయోగపడేది.
మరి ప్రజోపయోగ కార్యక్రమాలను ఈలోగా దీనికి ఒక షేప్ ఇచ్చి, దీనికి ఒక కంక్లూజన్ ఇచ్చి ఇంప్లిమెంట్ చేయాలని Congress గవర్నమెంట్ అనుకుంటోంది. ఇది ఇప్పుడు బీఆర్ఎస్ భయం ఏంటంటే లోకల్ బాడీ ఇప్పుడు ఆల్రెడీ పార్లమెంట్లో జీరో, అసెంబ్లీలో థర్టీ నైన్, సో రేపు లోకల్ బాడీస్లో కూడా మన పరిస్థితి ఏం జరుగుతుందో ఏమో, ఇట్లా ఈ గ్రామ సభలు పెట్టి వీళ్ళు ఇవన్నీ కనుక ఇంప్లిమెంట్ చేస్తే మన పరిస్థితి ఏంటి? ఇదే బాధ బీఆర్ఎస్ బాధ అంతా ఏమిటంటే, ఇప్పుడు ఇంకొకటి చెప్తా ఎగ్జాంపుల్, గ్రూప్ వన్ పరీక్ష టైంలో కూడా ఎందుకు అడ్డుకున్నారు మీరు చెప్తారా? ఏం లేదండి, క్రెడిట్ పోవద్దు రేవంత్ రెడ్డికి.
అదే క్రెడిట్ రావద్దని
ఓకే, క్రెడిట్ గేమ్ అనమాట. సో చేస్తే మేము చేయాలి, మేము చేయకపోతే మేము చేయకూడదు, మేము చేయం, ఇంకెవరు చేయకూడదు.
ఎవరు చేయకూడదు.
ఇప్పుడు ఇది కూడా అంతే, రేషన్ కార్డులు మేము ఇవ్వలేదండి, మీరు ఇస్తే ఎట్లా?
ఎస్.
రేపు పొద్దున అరే ఇప్పుడు కాదు సార్, మీరు కేటీఆర్ స్టేట్మెంట్ చూడలేదా?
ఆ క్రెడిట్ రేవంత్ రెడ్డికి రావడానికి లేదు, Congress ప్రభుత్వం రావడానికి లేదు.
నిన్న స్టేట్మెంట్ ఆయన ఏమిచ్చాడో తెలుసా? సత్తుపల్లికి సంబంధించిన కార్యకర్తలు ఎవరు వస్తే వాళ్ళతో మాట్లాడుతూ ఆయన ఏం చెప్పాడంటే, ఆల్రెడీ వన్ ఇయర్ అయిపోయిందండి, పదమూడు నెలలు అయిపోయింది, ఆ చివరి సంవత్సరం two thousand twenty eight already election year అయిపోయింది, ఇక మధ్య రెండు మూడు ఏళ్ళే ఉన్నాయి, రెండు మూడు ఏళ్ళు మనం ఎట్లాగ అధికారంలోకి వచ్చేస్తున్నాము, ఇంక భయపడాల్సిన పని లేదని చెప్పేశాడు ఆయన. సో రెండు మూడేళ్లలో మళ్ళీ బీఆర్ఎస్ గవర్నమెంట్ అధికారంలోకి వస్తున్నప్పుడు ఈ క్రెడిట్ ఎవరికో పోవడం ఎందుకు, రేవంత్ రెడ్డికో ఇంకెవరికో, మాకే రావాలి కదా, మేమే చేస్తాము వచ్చిన తర్వాత, మళ్ళీ వీళ్ళు చేయడం ఏంటి అనేది వాళ్ళ కాన్సెప్ట్.
ఆ క్రెడిట్ కూడా మాకే రావాలి. Thank you Zakeer గారు. సో మొత్తం మీద చూస్తే బీఆర్ఎస్ పార్టీ క్రెడిట్ రాజకీయం అని స్పష్టంగా అర్థమవుతుంది. మీరు కూడా నిజంగానే బీఆర్ఎస్ the credit రాజకీయం అని మీకు అనిపిస్తే మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more please watch hashtag.